ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. వసుంధర గురువు గారు చూసి, గురువు గారు అంత రమ్యమైన రామనామము, మధురమైన కృష్ణ స్వరము, ఆయన పిల్లన గ్రోవి, ఆ పిల్లన గ్రోవిలో వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సంగీతము, గోవులు అక్కడ ఉన్నటువంటి గోమాతలన్నీ కూడా మైమరచిపోయి వింటూ ఉండేటి కూర్చోనని ఇది వరకు మీరు చెబుతున్నారు. కృష్ణావతారము అంత మహిమాన్వితమైనటువంటిది, ఇంకొక అవతారము ఉండబోదు అన్నట్టుగా కూడా మీరు చెబుతున్నారు. ఎందుకంటే ఆయనదంతా కూడా ఆధ్యాత్మికంతో కూడుకున్నటువంటి రహస్య జీవన విధానం. ఆయన ఒక మానసిక రోగులను నిర్మూలించగలిగేటటువంటి జ్ఞానాన్ని ఆ యొక్క కృష్ణావతారంలో పొందాడు. అలాంటి శ్రీకృష్ణుడు దాన్ని ఆయన పూర్తిగా ఆచరించారా అనేది అనేక మంది అనుకుంటున్న విషయం. దాని గురించి మీరు కాస్త తెలియచేస్తారా అని అడిగింది. చక్కటి ప్రశ్న అడిగావు. శ్రీకృష్ణ అవతారము అన్ని లీలా వినోదాలతో, విహారాలతో మానవాళివి పండుగల్లాగా చేసుకున్నటువంటి అనేక సందర్భాలు శ్రీకృష్ణ అవతారంలోనే ఉన్నాయి. కృష్ణుడు అంటే ప్రేమించినటువంటి ఏ వ్యక్తి కూడా హైందవుడై ఉండడు. హైందవుడు, హిందువు అనే వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణ ప్రేమను పొందగలగాలి. మనమంతా కూడా గోపికల్లాంటి వాళ్ళమే. మగవాళ్ళని ఆడవాళ్ళని తేడా లేదు. ఆయన ఒక్కడే పురుషుడు, పరమ పురుషుడు. పరమ పురుషుడు గోపాలబాలుడై పుట్టినప్పుడు చిలిపి చేష్టలు యశోద భరించినటువంటి ఆ యొక్క ఆనందాన్ని, ఆ ఎన్ని జన్మల పుణ్యమో ఆమెకు అని మనం అనుకోవాలి. బాల్యమంతా ఆయన చూపినటువంటి చిన్న చిన్న లీలా వినోదాలు, కొంటె పనులు, చిలిపి పనులు, అవి గోకులం అంతా కూడా ఆనందం పరవశంతో మురిసిపోయారు. గోపాలులందరూ కూడా స్త్రీలైన పురుషులైన అందరూ ఆయనతో నృత్యం చేశారు, ఆయనతో ఆనందించారు, ఆయనతో పరవశించారు. అంటే ఆ గోకులంలో ఉన్నటువంటి అనేక మంది కృష్ణుణ్ణి ప్రేమించలేని వాడంటూ ఎవ్వరూ అక్కడ లేరు. కృష్ణుని అభిమానించిన వాడంటూ ఎవ్వరూ లేరు. వారందరూ కూడా అందరి ఇళ్లలో వెన్న పాలు ఇవన్నీ తింటూ ఉంటూ తాగుతూ ఉంటే కూడా వారు చిన్నగా వచ్చి యశోదకు ఆమె కృష్ణుని మీద చిన్న చిన్న అభి అభియోగాలు చేశారే తప్ప అది అమితమైన ప్రేమతో చేసినటువంటి అభియోగాలు. ఇది అంటుంది, ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను దూరి పాలు పెరుగు మననీడమ్మా, పోయేదమెక్కడికైనను ఇక్కడ విడిచి యశోదమ్మ అని అంటారు. ఆ అల్లరిని భరిస్తూ కూడా వాళ్ళు చాలా ముచ్చటగా చెప్తారు ఆ యొక్క యశోదాదేవితో. అప్పుడు యశోదాదేవి, ఏం నాయనా మనకి ఎలాంటి పనులు దేనికి అంటే, అమ్మా నేను అట్లాంటివి ఏమి చేయలేదు, స్నేహితులు ఆకలి అన్నారు, ఆకలి కోసమే కదా మనం ఎత్తి పెట్టుకుంటాము వెన్న జున్ను లేదంటే పాలు ఇలాంటివి, అందరిలో పంచుకోవడం తప్పేముంది అని అక్కడ కూడా తల్లికి ధర్మమే చెప్తాడు ఆయన. ధర్మాన్ని నిర్మించినటువంటి ఆయన ధర్మరాజు రాజసూయ యాగం జరిపిన తర్వాత అగ్ర పూజ ఎవరికి ఇవ్వాలి అనేటువంటి ఆయనలో ఏర్పడినటువంటి సందేశం సందేహం ఆయనకి తెలుసు ఎవరికి ఇవ్వాలో. ఆయన ఆ సభలో భీష్మాదులు ఉన్నారు, ద్రోణాచార్యుడు ఉన్నాడు, కృపాచార్యుడు ఉన్నాడు, అనేక మంది రాజులు చక్రవంతా వచ్చి కూర్చొని ఉన్నారు. ఎవరికి ఇవ్వాలి ఈ అగ్రపూజ? రాజసూయ యోగం జరిపిన తర్వాత అగ్రపూజ అంటే ఒక ఉత్తమోత్తముడై ధర్మాత్ముడమై ధర్మస్వరూపమై నిత్య ఆనంద స్వరూపమై పరమాత్మ స్వరూపమైనటువంటి వారికి మాత్రమే ఇలాంటి అగ్రపూజ ఇవ్వాలి అనేది ఆయన యొక్క సంకల్పం, ధర్మరాజు యొక్క సంకల్పం. భీష్మాచార్యుని అడుగుతాడు, నీకు తెలుసు ధర్మం పక్కన ఉన్నాను, ఎందుకు అంటే కౌరవ వంశం నాశనం కాకుండా కాపాడుతానని తల్లికి ఇచ్చిన మాట. ఆ మాట కోసం భీష్ముడు అక్కడే ఉన్నాడు. ఇప్పుడు పక్కన ఉన్నాను కానీ నన్ను అర్హుడను కాను అని ఆయన తెలుసుకొని, నాయన నీ అగ్రపూజకు నేను అర్హుడను కాను అంటాడు. ద్రోణాచార్యుడు అదే అంటాడు, కృపాచార్యుడు అందరూ మహా అందరూ అందరూ అదే అంటారు. మరి ఎవరిని అని అంటే అందరూ కలిసి ఒకే ఒక మాట చెప్తారు, నీకు తెలుసు ధర్మరాజా, తెలిసి కూడా నువ్వు మమ్మల్ని అడుగుతున్నావు. అగ్రపూజకు అర్హుడైన ఒకే ఒక వ్యక్తి వంశమైనటువంటి దైవమే అవతారం ధరించిన ఆ పరమాత్ముడి కన్నా ఇంకెవరున్నారయ్యా ఈ అగ్రపూజ అందుకోవడానికి అర్హత కలవారు అని వాళ్ళు చెప్తారు. కూడా శ్రీకృష్ణుడు నాకు ఇవ్వండి నోరు తెరవడు, ఏమనడు, గమ్మని చూస్తూ ఉంటాడు. ధర్మరాజు దగ్గర వచ్చి అడిగినప్పుడు, ధర్మరాజా బాగా ఒకసారి ఆలోచించు, ఇక్కడ ఇంత అనేక మంది ఉన్నారు, నీవు నన్ను అగ్రపూజ వహించమని చెప్తే ఎవరికైనా కోపం రావచ్చేమో అని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, భీష్మ ద్రోణాదులే చెప్పిన తర్వాత మిమ్మల్ని అడ్డుకునేది ఎవరు బావా, నీకంటే మించిన నాకు వేరే దేవుడు ఎవరున్నారు అని చెప్పి అగ్రపూజలు కూర్చోబెడతాడు. కూర్చున్న వెంటనే శిశుపాలుడు పైకి లేస్తాడు. శిశుపాలుడు శ్రీకృష్ణుని యొక్క మేనత్త కుమారుడు. అప్పుడు వాడు వికృత రూపంతో వికారంగా పుడతాడు. వక్రమైన కనులు, మూడవ కన్ను, ఇలా అని అనేక విధాలైనటువంటి వికృత రూపం ఉంటుంది. అప్పుడు ఋషులంతా ఏం చెప్తారంటే, ఈడు ఎవరైతే ఇతన్ని తాకి మళ్ళా అసలు స్వరూపాన్ని ఇస్తారో వాళ్ళ చేతిలోనే వీరికి మరణం ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడు ఆడుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి వాడిని పట్టుకుంటాడు. వాడికి వెంటనే ఆ రూపం పోయి మామూలు రూపం వచ్చేస్తుంది. వాళ్ళ అత్త అడుగుతుంది, నాకు ఒక మాట ఇవ్వయ్యా అంటాడు. ఓ అత్త, నువ్వు కోరితే నేను ఇబ్బంది ఏముంది అంటాడు శ్రీకృష్ణుడు. ఈ బిడ్డకు ఈ రూపాన్ని ఇచ్చావు, నీకు అన్నీ తెలుసు, ఆ బిడ్డను చంపనని మాట ఇవ్వు అంటుంది. శ్రీకృష్ణుడు నీకు తెలుసు దుర్మార్గుడు అవుతాడు, దుష్టుడు అవుతాడు అని, దుర్యోధనుని పక్కనే ఉంటాడని కూడా తెలుసు. ఇప్పుడు అత్త అడిగింది కదా, నీవు నన్ను అడిగావు, కోరరాని కోరికైనా కోరావు, నీకు తెలుస్తుంది, నూరు తప్పుల వరకు నేను మన్నిస్తాను, ఆ తర్వాత నా నేను మన్నించను, కాలం కూడా మన్నించదు, ధర్మం కూడా దానికి ఒప్పుకోదు అని చెప్తాడు. అద్భుతమైన వాక్యలు చెప్పిన తర్వాత అగ్రపూజలు అనేక మార్లు దూషిస్తూ ఉంటే యాదవుడని, అదని ఇదని, గోపాలుడని, పసిపాలుడని, పశువు స్త్రీలతో అలా తిరిగావని, అదని ఇలా ఎన్ని చెప్తూ ఉన్నా ఆయన ప్రశాంతంగా వింటూ ఉన్నాడు. తట్టలో ఉన్నటువంటి ఆ ఒక్కలను ఆ లెక్క వేసుకుంటూ వేస్తూ వచ్చాడు. అది నూరో ఒక్క అయిపోగానే చేసేది లేక అత్తయ్య ఇచ్చిన మాట కోసం ఇంతసేపు ఓర్చుకున్నాను రా శిశుపాల, నిన్ను ఇంకా నేను ఉపేక్షించను చక్రాదాన్ని ప్రయోగిస్తాడు. వాడు చనిపోతాడు. ఆ మాట ఇచ్చి ధర్మాన్ని రక్షించినటువంటి మహాధర్మాత్ముడు ఎవడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పి ఓం తత్సత్.